Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. meeshoలో అయితే ఒక ఆర్డర్ అయితే పెట్టాను. అది ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపించేస్తాను. సో ఎలా ఉంది అనేది మీతో పాటు నేను కూడా ఇప్పుడు చూసేస్తాను. So let's see. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇదేనండి అది. నేను maxidress అనేది ఆర్డర్ చేశాను. ఫుల్ ఫ్రాక్, మరూన్ కలర్ వచ్చేసి ఇది. అండ్ ఇదిగోండి, ఇదే ఫ్లోరల్ డిజైన్ అనమాట. డ్రెస్ మొత్తం కూడా ఇట్లాగా. సో ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది, మరూన్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి బెల్ స్లీవ్స్ వచ్చినాయి అనమాట, బాగుంది. అండ్ ఇదిగోండి, ఇది ఫ్రంట్ వచ్చేసి వీనెక్ వచ్చి మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, pink colour and red colour and green leaves కనబడుతుంది అనుకుంటున్నాను నేను క్లియర్గా. సో నెక్స్ట్ లోపల లైనింగ్ అయితే ఇచ్చారు. సో ఇది వచ్చేసి silk polyester lining and silk cloth అనమాట, క్రేప్ క్లాత్, క్రేప్. సో ఇలా అయితే ఉంది డ్రెస్. సో చూడండి, ఫ్రాక్ అనమాట, longfrock, కరెక్ట్గా పాదాల దాకా కూడా వచ్చిందనమాట. సో ఇప్పుడు ఒకసారి మీకు దగ్గర నుండి చూపిస్తాను. సో ఇదండి డ్రెస్ అనేది. సో కింద కిందకు చూపించు మౌర్య, కింద కాళ్ళ దాకా వచ్చిందనమాట. ఇది లేడీస్కి ఏంటంటే కొంతమంది డే అంతా నైటీస్ వేసుకుంటారు కదా, ఆ నైటీస్ బదులు ఇలాంటి ఫ్రాక్స్ వేసుకుని చక్కగా మనకేమో nighty వేసుకున్నట్టు ఉంటుంది, చూసే వాళ్ళకి డ్రెస్ వేసుకున్నట్టు ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది. సో ఇదండి meeshoలో నేను ఆర్డర్ చేసిన maxidress అయితే longfrock. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ రూపీస్. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట, బ్లాక్, గ్రీన్, బ్లూ, మెరూన్. నేనైతే మరూన్ కలర్ అయితే తీసుకున్నాను. So that's all for today's video. Like, share and subscribe Mukul Mourya World Vlog. Thanks for watching. Bye.